Sri Guru Charitra Parayana పంతొమ్మిదో అధ్యాయం. నామధారకుడు ఏం చెప్తున్నాడు? స్వామి ఎవరికి? నా ఈ యొక్క మనకి ఈ సిద్ధపురుషుడికి, స్వామి అశ్వత్థ వృక్షం, రావి చెట్టు వంటి పవిత్రమైనటువంటి వృక్షాలు ఉన్నాయి కదా, మరి శ్రీగురుడు ప్రత్యేకంగా మేడి చెట్టు అంటే ఔదుంబర వృక్షం మూలంలోనే నివసించడానికి గల కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. ఈ అధ్యాయం చూసే ముందు ఇది gurucharitra పారాయణ ఈ అధ్యాయం కనుక చేరితే ఎవరైతే దరిద్ర బాధలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, మాకు వ్యాపారంలో సరిగ్గా లేదండి, మాకు లాభాలు రావట్లేదు, ఏది చేస్తే అది లాస్ అయిపోతున్నామండి, వృద్ధి లేదండి, ఉద్యోగంలో రేణింపు లేదు, రాణింపు లేదు, నేను ఎదగలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళ సమస్త కష్టాలని కూడా తొలగిస్తాడనమాట ఈ అధ్యాయం వినడం వల్ల. అందుకని అష్టసిద్ధులు ఏ విధంగా వచ్చి దత్తాత్రేయ స్వాముల వారిని ఈ యొక్క వీడియోలో మేము చెప్పడం జరుగుతుంది. సేవించుకునే పూర్తిగా విన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఉద్యోగ బాధలు, ఈ దరిద్ర బాధలు తొలగిపోయి వృద్ధిలో ప్రమోషన్స్, మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి రావడం జరుగుతుంది. ఈ అసలు దేవతా వృక్షాలు ఉన్నాయి కదా, ఇప్పుడు రావి చెట్టు అని ఒకటి, తర్వాత మనకి ఈ యొక్క మేడి చెట్టు, వీటి కింద ఎందుకు పడుకోవాలా, ఎందుకు స్వామివారు నివసించారు అని అడిగారు. అడిగితప్పుడు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ప్రథమ శిష్యుడైనటువంటి సిద్ధపురుషుడు ఏం చెప్పాడు? పూర్వం నరసింహస్వామిని మనం మనకు తెలుసు కదా, విష్ణుమూర్తి యొక్క అవతారాల్లో లక్ష్మీ నరసింహస్వామి. ఆ నరసింహస్వామి ఏం చేశాడు? అవతరించి హిరణ్యకశిపుణ్ణి చంపేశాడు. ఎలా చంపేశాడు? గోళ్ళతో చీల్చేశాడు. ఆ రాక్షసు కడుపులో, మరి ఆ హిరణ్యకశిపుడు రాక్షసుడు కదా, అతని కడుపులో ఉన్నటువంటి రక్తం చెడ్డది కదా, మలినమైనపోయింది, దుష్టమైనటువంటి ఆలోచనతో ఉన్నాడు. దుష్టమైనటువంటి రక్తం ఏమైంది, మన స్వామివారి నరసింహస్వామి వారికి చేతులు గోళల్లోకి ఇరుక్కుపోయింది. అంటుకుపోయి ఆయన గోళ్ళన్నీ కూడా విపరీతంగా మండిపోతున్నాయి, మంటలు పుట్టసాగాయి. అప్పుడు లక్ష్మీదేవి ఏం చేసింది, అప్పుడు దాకానేమో అందరి తాటా తీసేసాడు లక్ష్మీ నరసింహస్వామి. ఎప్పుడైతే ఈ గోళల్లో మంట వచ్చేసిందో అమ్మోయ్ బాబోయ్ అని చెప్పేసి ఈ నరసింహ సరస్వతి స్వాముల వారు రంకెలు వేయడం మొదలుపెట్టాడు గంతులు. పాప ఆ బాధ తట్టుకోలేక ఎవరి దగ్గర వేస్తాడు, మన అందరి దగ్గర వేస్తే కుదరదు కదా, ఆయన భార్య అయినటువంటి లక్ష్మీదేవి దగ్గర బాబోయ్ అమ్మోయ్ అంటూ చేస్తుంటే అప్పుడు మన తల్లి అయినటువంటి జగన్మాత అయినటువంటి మహాలక్ష్మి తల్లి ఏం చేస్తుంది, మేడి పళ్ళను తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఆకుల్ని తీసుకొచ్చింది. తీసుకొచ్చి అవన్నీ నూరేసి మీరు ఎలా పెడతారో మీ భర్తలకి గోళల్లో అలా ఆమె తన భర్త అయినటువంటి నరసింహస్వామి వేళ్ళకి పెట్టింది. అప్పుడు ఆ బాధ తగ్గిపోయింది. అప్పుడు స్వామి వారు ఏం చేశారు, ఆనందం వచ్చేసింది, అమ్మ బాధ తగ్గింది. జ్వరం వచ్చిన తర్వాత, జ్వరం రాకపోతే మనకి జ్వరం తగ్గిన విలువ తెలీదు. కాబట్టి జ్వరం వచ్చి ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత తగ్గిపోతే ఆ హ్యాపీనెస్ ఎంత బాగుంటుందంటే చక్కగా చాలా సంతోషిస్తాం అనమాట. అందుకని ఇంగ్లీష్ ఆదర్స్ మేము ఎన్సీఈఆర్టీ సిలబస్లో ఇది వినేవాళ్ళం. ఆఫ్టర్ ఫీవర్ వచ్చేటటువంటి ఆనందం అద్భుతం అనమాట. అలా ఆ రోగ నయం అయిపోయిన తర్వాత స్వామివారికి చక్కగా ఎంతో సంతోషించి ఆ వృక్షానికి ఒక వరం ఇచ్చారు. ఏమని ఇచ్చారు? నిన్ను భక్తితో ఎవరైతే కనుక సేవిస్తారో వాళ్ళకందరికీ కూడా విషబాధలు తొలగిపోతాయి. అంటే ఏదో విషం కుట్టినప్పుడు, విషం పట్టుకున్నప్పుడు వెళ్ళి వే వేసుకుంటే తగ్గుద్దని కాదు. ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలు ఇవన్నీ కూడా విషంతో సమానం. అవన్నీ కూడా తొలగిపోతాయి, మన మనస్సును శుద్ధి చేస్తాయి. బాధలు, దరిద్ర బాధలు, కారాగృహం బాధలు, కేసుల బాధలు, పెళ్ళం బాధలు, శత్రువుల బాధలు, ఇలా రకరకాల బాధలతో రకరకాల మానవులు ఉన్నారు. ఇవన్నీ కూడా విష బాధలతో సమానమే నాయన. ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని గురుదేవులైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారు, విష్ణుమూర్తి, మరి విష్ణుమూర్తి గురువే కదా, ఆ స్వామివారు చక్కగా ఏం చెప్పారు, నీవు నిన్ను చే నీ చెట్టుని పూజించేవాళ్ళు, నిన్ను పూజించే వాళ్ళకి విషబాధలు పోతాయని వరం ఇచ్చేశారు. స్పెషల్ వరాలు, దేవుళ్ళ పనులు ఏమి ఉండవు, వరాలు ఇచ్చేయడమే. మనం సింపుల్గా మనం పూజ చేస్తే సరిపోతుందన్నమాట. కాబట్టి నిన్ను పూజించిన వారి పాపాలు నశించి వాళ్ళ యొక్క అభీష్టాలన్నీ కూడా తీరిపోతాయి అన్నారు. నీ నీడన ఎవరైతే వచ్చి జప ధ్యానాదులకి చేసుకుంటారో వాళ్ళకి అపారమైనటువంటి ఫలితం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది షార్ట్కట్ మెథడ్స్ అనమాట. అంటే రామ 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 అని దాని ముందు శ్రీ అని పెట్టామనుకోండి, రాముల వారి యొక్క సహస్రం వెయ్యి ఎనిమిది పోనీ వెయ్యి నామాలు చదివితే ఎంత ఫలితం వస్తుందో, రామ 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 ముందు ఒక శ్రీ పెట్టేస్తే అంత ఫలితం వస్తుంది అన్నారు. అలాంటి రామనామాలు వెయ్య చదివితే ఒక కృష్ణనామంతో సమానమన్నారు. అలాంటి కృష్ణనామాలు ఒక వెయ్యి చదివితే ఒక అమ్మవారి నామంతో సమానమన్నారు. ఇలా అదంతా కూడా ఇప్పుడు విష్ణు పురాణంలో విష్ణువే హెడ్, శివుడు వీళ్ళంతా అసిస్టెంట్స్ అని చెప్తాం, దేవి అంతా. అలాగే శైవ పురాణంలో, శివపురాణంలో శివుడే హెడ్, విష్ణుమూర్తి అమ్మవారు వీళ్ళందరికీ అసిస్టెంట్స్ అంటాం. అలాగే దేవీ పురాణంలో మరి దేవీయే హెడ్, మిగతా వాళ్ళంతా కూడా అసిస్టెంట్స్ అని చెప్తాం. అలాగే దత్తాత్రేయులో బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులైనటువంటి గురుదేవులైనటువంటి దత్తుడే హెడ్, మిగతా వాళ్ళంతా అసిస్టెంట్స్ అంటాం. ఎందుకని అంటే దానికి వేదవ్యాసుల వారు ఆయనకి తత్వాన్ని దర్శించినటువంటి వ్యక్తి ఆయన. ఆయన బ్రా సాక్షాత్తు నారాయణమూర్తి యొక్క బాదరి నారాయణుడు అంటారు ఆయన్ని. నారాయణమూర్తి యొక్క అవతారం కాబట్టి ఆ రహస్యం ఆయనకే తెలుసు, మిగతా వాళ్ళు ఎవ్వరికి కూడా తెలీదు, ఏ దేవతలకు కూడా తెలీదు. కేవలం వేదవ్యాసుడు పరశురాముడు నరుకుతాడు ఇరవై ఒక్క మంది దుష్ట రాజుల్ని, మరి ఎందుకు నరికాడంటే ఆయనకే తెలియాలా. అలాగే ఆయన కోపిష్టాడు కాబట్టి ఆయన దగ్గరికి మనం దండం పెట్టాలన్నా కూడా భయమే. కర్ణుడికి వరం ఇచ్చి వెంటనే శాపాలు కూడా పెట్టేశారు. మళ్ళీ ఫైనల్గా ఆయనకి దీర్ఘాయువు కలగాలని ఆశీర్వదించారు. కాబట్టి ఈ పరశురాముడి జోలికి అలాగే మనం వెళ్ళాలంటే భయం. ఆ విధంగా వ్యాసుల వారు సాక్షాత్తు గురుదేవులు కాబట్టి గురుదేవుల మనస్సులో ఏముందో ఆయనకు స్ఫురించింది మనకి అన్నిటికీ కూడా తెలియదు. కాబట్టి వినడం మనం ఆచరిస్తే చాలు, మనం తరిస్తాం. టీచర్ చెప్పింది చెప్పినట్లు చేస్తే చాలు అనమాట. కాబట్టి ఈ యొక్క మేమిద్దరం కూడా ఏమన్నాడు, నీ నీడన చేసేటటువంటి జపధ్యానాదులన్నీ కూడా అపారమైనటువంటి ఫలితం ఉంటుంది. లక్ష్మీనారాయణలు మేమిద్దరం కూడా భార్యాభర్తలు నీ యందు నివసిస్తామని వరమిచ్చాడు. కాబట్టి ఆ వరాన్ని అనుసరించే భగవంతుడైనటువంటి శ్రీ గురుదేవుడు దత్తాత్రేయ స్వాముల వారు ఆ చెట్టులో నివసిస్తున్నారు ఇప్పటికీ కూడా. ఇప్పటికీ కూడా నేటికి కూడా ఆ వృక్షములో శ్రీ దత్తాత్రేయ స్వాముల వారు శ్రీ గురుడు నివసిస్తూ ఉంటాడు ఇప్పుడు కూడా. కాబట్టి శ్రీ గురుడు అక్కడ నివసిస్తున్నటువంటి రోజుల్లో అమరేశ్వరుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి నలభై మంది యోగినులు ఉన్నారన్నమాట. యోగిని యోగిని గణం వాళ్ళంతా కూడా ఏం చేస్తారు, అక్కడ అమరేశ్వరుడి గుళ్ళో ఉంటున్నాడు కదా స్వామివారు దత్తాత్రేయ స్వామి వారు, నలభై మంది యోగిని మాతలు వస్తున్నారు. మధ్యాహ్న సమయంలో వచ్చి ఆ చెట్టు కింద ఔదుంబర వృక్షం కింద మేడి చెట్టు కింద కూర్చున్నటువంటి శ్రీ గురుదేవుడు దత్తాత్రేయుని నరసింహ సరస్వతి వారిని దర్శిస్తున్నారు. దర్శించి తమ ఆశ్రమానికి తీసుకెళ్లారు. ఆయన్ని తీసుకెళ్ళి యథావిధిగా పూజించి ఆయనకి భిక్షనిచ్చారు. ఇలా రోజు చేస్తున్నారు. ఆయన ఏం చేస్తున్నారు, వాళ్ళ భిక్షను తీసుకుని తర్వాత మళ్ళా వచ్చి ఆ వృక్షం మొదట్లో కూర్చుంటున్నాడు. ఆ వృక్ష మూలంలో కూర్చుంటుంటే అమరపురంలో బ్రాహ్మలు ఉన్నారు కదా, మిగతా బ్రాహ్మలు వాళ్ళందరికీ ఒక డౌట్ వచ్చింది. స్వామి రోజు భిక్ష కోసం మన మన ఊరికి వచ్చేవారు కదా, రావడం లేదేమిటి, ఇదేందో వింతగా ఉంది అని వాళ్ళకి అనిపించింది. వాళ్ళు ఆయన ఆ అడవిలో నరసింహ సరస్వతి స్వాముల వారు ఆ అడవిలో నిరాహారంగా, అంటే ఆహారం తిండి లేకుండా ఎలా జీవిస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. కాబట్టి ఈ రహస్యాన్ని మనం పగలగొట్టేద్దామని చెప్పేసి ఆ రహస్యాన్ని తెలుసుకోదలిచి ఒక మనిషిని అందుకు నియమించారు. అతను ఏం చేస్తున్నాడు, దాక్కుని చూస్తున్నాడు అంతా. దాక్కుని చూసి మధ్యాహ్న సమయంలో వచ్చేసరికి స్వామిని గమనించాలని రోజు ట్రై చేస్తున్నాడు. కానీ ఆ సమయం అయ్యేసరికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోవడం మహాపాపమని తోచేది. ఆ టైం వచ్చేసరికి తోచి విపరీతంగా ఆయనకి భయం వేస్తూ ఉండేది. దానిని తట్టుకోలేక ఒక రోజున ఈ వీళ్ళందరికీ చెప్పలేక ఊళ్ళో పంతులకి ఇంట్లో నుంచి పారిపోయాడు ఆయన. ఇప్పుడు ఏం జరిగింది, అక్కడికి దగ్గరలోనే గంగానుజుడు అనేటటువంటి ఒక వ్యక్తి, ఒక రైతు తన పొలానికి కావలి కాసుకుంటూ ఉన్నాడనమాట.
కావలి కాసుకుంటే ఒక రోజు ఒక అద్భుతమైనటువంటి దృశ్యం అతనికి కంటపడింది. ఏమిటది? అకస్మాత్తుగా నది జలం, నదిలో నీరు ఉంటుంది కదా, అది అడ్డంగా రెండుగా చీలిపోయింది. శ్రీకృష్ణుని పుట్టినప్పుడు వసుదేవుడు ఏ విధంగా అయితే నెత్తి మీద తల పెట్టుకుని ఇలా వెళుతుంటే నది, యమునా నది ఎలాగైతే చీలిపోయి వసుదేవుడికి దారి ఇచ్చిందో ఆ విధంగా చీలిపోయింది. చీలిపోయి అందులో నుంచి ఎవరో వస్తున్నట్లుగా తోచి గమనిస్తున్నాడు అంటే ఎవరో వస్తున్నారు కనబడుతుంది అని. అంటే యోగినులు కొంతమంది ఏం చేశారు, నది నుంచి బయటికి ఇలా వస్తున్నారు. వచ్చి అక్కడ మేడు చెట్టు కింద కూర్చున్నటువంటి శ్రీ గురుడు నరసింహ సరస్వతి స్వాముల వారి వద్దకు వెళ్ళారనమాట. ఆ యోగినులంతా కూడా వారు ఆయన్ని ఏం చేశారు, పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకుని తర్వాత స్వామిని తీసుకుని వచ్చిన దారిని నది మధ్యలోకి తీసుకెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు. మర్నాడు కూడా చూశాడు, ఇలాగే జరిగింది. సరిగ్గా అదే సమయానికి అలాగే జరిగేసరికి ఆ అప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి కొంచెం దూరం వారిని అనుసరించాడు, వెళ్ళాడు వెనకాలే. వెళ్ళి ఆ నది మధ్యలో ఏముందిరా అంటే అక్కడ ఒక దివ్యమైనటువంటి మందిరం ఉంది. వారు ఎవరు వాళ్ళు? దేవకన్యల వారి చేత పూజించబడుతున్నటువంటి ఋషి ఎవరు? ఇది సామాన్య మానవుడు కాదని గుర్తించాడు. వాళ్ళేమో దేవకన్యలుగా గుర్తించాడు. ఈ నరసింహ సరస్వతి స్వాముల వారు ఈ ఋషి, ఈ సన్యాసి మామూలు మానవుడు కాదు అని గ్రహించాడు. గ్రహించి మూడవ రోజు వచ్చేసరికి అదే సమయానికి అక్కడికి వెళ్ళాడనమాట. వెళ్ళి అతడు ఆ యోగిని వెనకాలే వెళ్ళిపోయాడు. ఏం చేద్దాం చూద్దామని వెనకాలే నదీ గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు. వెళ్ళి అక్కడ మందిర ద్వారం దగ్గర నిలబడి జరిగేదంతా కూడా శ్రద్ధగా చూస్తున్నాడు. గమనిస్తుంటే యోగినులు ఏం చేశారు, స్వామిని నవరత్న ఖచ్చితమైనటువంటి సింహాసనం మీద కూర్చోపెట్టారు. కూర్చోపెట్టి పూజ చేశారు, నీరాజనాలు ఇచ్చారు, షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని గురుదేవులు నరసింహ సరస్వతి స్వాముల వారికి సమర్పించారు. ఆ తర్వాత శ్రీగురుడు మందిరం నుంచి తిరిగి వస్తుంటే గంగానజుడిని చూశారనమాట గురుదేవులు. ఆయన చూసి, నువ్వెవరివి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగారు. అప్పుడు అతను భయపడిపోయి, బాబాయ్ ఆపాద మస్తకం కింద నుంచి పైకి వణుకుపోతూ, స్వామి నా పేరు గంగానజుడు, నేను కుతూహలంతో ఆపుకోలేక నేను మీ వెనకాల వచ్చాను సార్, ఇక్కడికి వచ్చి చూడవచ్చాను, నా అపరాధాన్ని క్షమించండి అని చెప్పేసి ఆయనకు నమస్కారం చేశారు. చేసామన్నాడు, మీరు సాక్షాత్తు మామూలు వ్యక్తి కాదండి, త్రిమూర్తి స్వరూపులు మీరు, అజ్ఞానులైనటువంటి మానవులు మీ నిజరూపాన్ని తెలుసుకోలేకపోతున్నారు, కాబట్టి నన్ను ఉద్ధరించండి తండ్రి అని చెప్పి వేడుకున్నాడు. అప్పుడు స్వామి గురువు ఏం చేస్తాడు, ఆటోమేటిక్ సంతోషిస్తాడు పొగిడేసరికి. ఆయన స్వామి సంతోషించి, నాయన అంటే పరిపూర్ణమైన హృదయంతో తప్పును ఒప్పుకున్నాడు. ఒప్పుకొని చక్కగా ప్రార్థించాడు. అతని పరిశుద్ధమైన మనస్సుని గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు గుర్తిస్తారు. అదే కపటంతో అతి తెలివితేటలలాగా చేస్తే ఆయన ఏమీ సంతోషించడం, తోలు తీస్తాడు. కాబట్టి ఆయన స్వామివారు సంతోషించి, నాయన నేటితో నీ కష్టాలన్నీ కూడా తీరిపోయాయి, నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు లభిస్తాయి. కానీ నువ్వు ఇప్పుడు చూసింది నేను మేము ఈ ప్రాంతంలో ఉన్నంత వరకు ఎవరికీ చెప్పొద్దు, ఆ తర్వాత చెప్తే నీ ఇష్టం, చెబితే కనుక తక్షణమే నీవు మరణిస్తావు అని చెప్పేసి చెప్పారు. గంగానుజుడు ఏం చేశాడు, అలాగేనని చెప్పి గురువుకు నమస్కారం చేసుకొని సంతోషంగా తన పొలానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అప్పుడే అతనికి అక్కడ అక్కడికక్కడ ఒక నిధి దొరికిందనమాట. ఇక నాటి నుంచి అతడు ప్రతిరోజు కూడా భార్యతో సమేతంగా వచ్చి శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారిని సేవిస్తూ ఉండేవాడు. ఒక మాఘ పౌర్ణిమ రోజున ఏం జరిగింది, గంగానుజుడు యథాప్రకారం శ్రీ గురుణ్ణి గురు నరసింహ సరస్వతి స్వాముల వారిని దర్శించారు. దర్శించి, స్వామి, మాఘమాసంలో ప్రయాగ, కాశీ, గయల్లో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెబుతారు. కానీ వాటిని నేను దర్శించనైనా ఇంతవరకు దర్శించలేదు స్వామి. ఆ క్షేత్రాల మహత్యం వినినా కూడా పుణ్యం వస్తుందంటారు. కాబట్టి దయతో వాటిని వివరించి చెప్పండి అని కోరాడు. అప్పుడు నృసింహ సరస్వతి స్వాములు వారు సంతోషించి, ఈ కృష్ణా పంచనది సంగమం సాక్షాత్తు ప్రయాగయే, త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కినటువంటి ప్రయాగ, కాశీ, గయ ఎంతో మహత్తరమైనటువంటివి. అలాగే ఇక్కడి సంగమము, యుగాలయము, కరవీరము అని మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో. ఈ మూడింటిని కూడా నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి ఏం చేశారు, స్వామివారు పులి చర్మంపై కూర్చున్నారు. కూర్చొని గంగానంజనుని తన పాదుకుల్ని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకోమన్నారు. క్షణకాలంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించారు. మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుడి దర్శనం చేయించారు. సాయంత్రం అయ్యేసరికి గయా దర్శనం కూడా చేయించి సూర్యాస్తమయానికి తిరిగి అతన్ని సంగమానికి తీసుకొచ్చేశారనమాట. తర్వాత ఆ త్రిస్థలితో సమానమైనటువంటి అక్కడ ఉన్నటువంటి మూడు క్షేత్రాల్ని కూడా స్వామివారు చూపించారు. ఈ రకంగా ఈ క్షేత్ర మహత్యం వెల్లడి చేశాక శ్రీ గురు నరసింహ సరస్వతి స్వాముల వారు ఏం చేశారు, ఆ చోటును వదిలేసి వెళ్ళిపోవాలనుకున్నారు. ఆ సంగతి విని యోగులందరూ కూడా ఆయన్ని దర్శించి నమస్కారం చేసి, ప్రభు మీ సేవకులం మేము, మిమ్మల్ని మమ్మల్ని వదిలిపెట్టి మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు అని ఏడుస్తున్నారు పాపం. శ్రీ గురుడు వారిని అందరినీ కూడా ఊరుకోబెట్టి, లోకుల దృష్టికి నేను వెళుతున్నట్లు కనిపించినా నేను ఎక్కడికి వెళతాను, మేము నిజానికి అదృశ్యంగానే ఈ ఔదుంబర వృక్షంలో ఎల్లప్పుడూ ఉంటాం. ఇప్పుడు కూడా గాణగాపురంలో ఉంటారు ఆ యొక్క మేడి చెట్లు ఔదుంబర వృక్షంలో. మీరు కూడా మనోహరమైనటువంటి ఈ కల్పవృక్షంలోకి నే నివసించండి. అమరపురానికి తూర్పు దిశన మా నివాసమైనటువంటి ఈ క్షేత్రము లోకప్రసిద్ధమవుతుంది. ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా నేను ప్రతిష్ఠిస్తాము అని చెప్పేసి అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠిస్తాడు. మమ్మల్ని ఈ ఔదుంబర వృక్షాన్ని, మా పాదుకల్ని, ద్విజుల్ని అంటే బ్రాహ్మణుల్ని పూజించి ఇక్కడ తీర్థాల్లో స్నానం చేసినటువంటి వారికి సర్వ పాపాలు నశించి అపారమైనటువంటి పుణ్యం సమకూడుతుంది, సమకూడి కోరినవన్నీ కూడా మీకు నెరవేరతాయి అని చెప్పారు. ఈ వృక్షం కింద చేసినటువంటి జపం కానీ, హోమం కానీ, రుద్రాభిషేకం కానీ, ఇలా ఏవైతే అవి అవన్నీ కూడా సత్కర్మలన్నీ కూడా కోటి రెట్లు అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అక్కడ పాదుకల్ని పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణానికి చివర నమస్కారం చేసినటువంటి వారికి సర్వ రోగాలు కూడా నశిస్తాయి అని చెప్పారు. శ్రీగురుడు ఆశ్వయుజ బహుళ ద్వాదశి నాడు గంధర్వ నగరంలో భీమా అమరజా నదీ సంగమానికి వెళ్తారన్నమాట. శ్రీ నరసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడైనటువంటి జగన్నాథుడు ఆయన. ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ కూడా ఈ ఔదుంబర వృక్షంపై ప్రేమతో దాని క్రింద నిత్య నివాసం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికి కూడా స్వామిల వారు గురుదేవులు నరసింహ సరస్వతి సరస్వతి స్వాముల వారు ఆ ఔదుంబర వృక్షంలోను, అలాగే ఆ నలభై యో యోగినులు కూడా ఆ ఔదుంబర వృక్షంలో నివాసం ఉంటూ భక్తులైనటువంటి మనందరం కూడా వెళ్ళి ఆ స్వామివారిని, ఔదుంబర వృక్షాన్ని మనం కనుక దర్శించుకుంటే ఆ యోగిని మాతల యొక్క ఆశీర్వాదం వల్ల అష్టసిద్ధులు మనకు లభిస్తాయి, నవనిధులు మనకు లభిస్తాయి, గురువు యొక్క కృప మనకు లభిస్తుంది. ఇది సత్యము, నిత్యము. శుభమస్తు.